హాయ్ అందరికీ. భారతదేశంలో ఒక గుడి ఉంది. దాన్ని చాలామంది దెయ్యాలు కట్టిన ఆలయం అని కూడా అంటారు. మధ్యప్రదేశ్‌లోని మొరేనా జిల్లాలో ఉన్న కాకన్‌మఠ్ శివాలయం. ఈ గుడి పూర్తిగా భారీ రాళ్లతోనే కట్టారు. ఎటువంటి సిమెంటు, చున్నం, ఏ బ్రైండర్ వాడకుండా రాళ్లని ఒకదానిపై ఒకటి పెట్టి నిర్మించారు. నాగర శైలిలోనే రాళ్లను ఇంటర్‌లాక్ పద్ధతిలో అమర్చారు. ఆలయ గోపురం దాదాపు 115 అడుగుల ఎత్తు ఉంటుంది. అప్పుడు క్రేన్లు, యంత్రాలు లేని కాలంలో 100 అడుగుల ఎత్తైన భారీ రాళ్ళు ఎలా ఎత్తారు, ఎలా ఇంత పరిపూర్ణంగా అమర్చారు అనేది మరో రహస్యం. ఈ ఆలయ రాళ్లను దగ్గరగా చూశాకే రహస్యం అర్థమవుతుంది. ప్రతి రాయి కట్ చేసిన పనితీరు మిల్లీమీటర్ స్థాయి ప్రెసిషన్లో ఉంటుంది. అంటే ఒకే పరిమాణంలో పూర్తిగా 3D శిల్పకళతో తయారైనట్టు కనిపిస్తుంది. అది కూడా 1000 సంవత్సరాల క్రితం ఈ పని ఎలా సాధ్యమైందో, ఏ పద్ధతిని వాడారో ఇప్పటికీ పురావస్తు శాస్త్రవేత్తలు కూడా పూర్తిగా చెప్పలేకపోతున్నారు. మరొక విచిత్రం ఏమిటంటే ఈ ఆలయం కొంచెం వంగినట్టుగా ఉంటుంది. అందుకే దీనిని ఇండియా లీనింగ్ టెంపుల్ అని కూడా పిలుస్తారు. అంటే భారతదేశపు వంగిన గుడి. ఇన్ని శతాబ్దాలుగా గాలి, వర్షాలు, తుఫాన్లు, దాడులు, యుద్ధాలు ఎన్ని వచ్చినా ఈ గుడిని పూర్తిగా కూల్చలేకపోవటం నిజంగా ఆశ్చర్యమే. భారతదేశంలో 8వ శతాబ్దం నుండి 11వ శతాబ్దం వరకు పాలించిన ఒక పెద్ద శక్తివంతమైన గుజర–ప్రతిహార రాజవంశం కాలంలో కాకన్‌మఠ్ శివాలయం దాదాపు 1000 సంవత్సరాల క్రితం నిర్మించారు. శివుడు, విష్ణువు వంటి దేవాలయాల నిర్మాణంలో వీరు ప్రసిద్ధులు. చాలా పెద్ద శిల్పకళ దేవాలయాలు వీళ్ళు నిర్మించారు. ఈ ఆలయాన్ని రాణి కాకానవతి పేరు మీద నిర్మించినట్లు చెబుతారు. శివుడికి అంకితం చేసిన ఈ మందిరం, అందుకే దీనిని కాకన్‌మఠ్ అని పిలుస్తారు. ఇవాళ రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహార్ వరకు చాలా భాగాన్ని వీళ్ళు పాలించారు. దెయ్యాలు కట్టాయి అనే అపోహ ఎందుకు వచ్చిందంటే, చాలా సంవత్సరాల క్రితం ఒక పుకారు ఈ ఆలయం ఒక్క రాత్రిలో తయారైందని ప్రచారం అయ్యింది. ఒక్క రాత్రిలో ఇంత పెద్ద గుడి నిర్మించడం అసంభవం కాబట్టి దీనిని దెయ్యాలు కట్టాయంటూ కథలుగా మారిపోయింది. కాకన్‌మఠ్ ఆలయంలో కొన్ని రాళ్లు ముట్టుకుంటేనే అవి సులభంగా కదిలినట్టుగా అనిపిస్తాయి. దీనిని జనాలు తప్పుగా అర్థం చేసుకుని దెయ్యాల నిర్మాణమని పుకార్లు వచ్చాయి. కాకన్‌మఠ్ ఆలయం పూర్తిగా ఒక్క రాత్రిలో కట్టలేదు. అది ఒక అపోహ మాత్రమే. కానీ ఈ గుడి నిర్మాణం అంత క్లిష్టంగా ఉండటం వల్లే దెయ్యాలు నిర్మించాయనే అపోహ ఏర్పడింది. కాకన్‌మఠ్ ఆలయం మన పూర్వీకుల నిర్మాణ శైలిని, ఇంజనీరింగ్ ప్రతిభను స్పష్టంగా చూపించే ఆలయం ఇది. ఇప్పటికీ పూర్తిగా అర్థం కాని భారతదేశపు అద్భుత రహస్యాల్లో ఒకటి. ఇలాంటి మరికొన్ని రహస్యాలు తెలుసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి.